గతంలో అంటే వడ్రంగి మేస్త్రులకు మాత్రమే ఒక సమస్య వచ్చేదండి. వడ్రంగి పని చేసేవాళ్ళు ఆ చిల్జిలు ఇలా పట్టుకోవాలండి. పట్టుకొని ఇలా కొడుతూ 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 ఈ పార్ట్ని గట్టిగా వాడుతూ ఉండేవాళ్ళు. ఈ పార్ట్ని వాడడం అంటే ఇక్కడ ఇక్కడ ఇష్యూ వచ్చేదండి. ఈ కండరాల ఇష్యూ బాగా వచ్చేది. ఈ మధ్య కాలంలో ఇష్యూ బాగా పెరిగిపోయింది. ఒకవేళ ఈ వేళ్ళు కాకపోయినా ఈ కండరాల ఎఫెక్ట్ చేతి మీద పడి ఎక్కడో చోట వస్తోంది. నాకు కూడా చిన్న చిన్నగా సిమ్టమ్ అయితే కనిపిస్తోంది. వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే ఫోను ఈ పనిలోనే ఉంటున్నాం. అయితే ఈ వేలు లేకపోతే ఈ వేలు తెలుసు కదండి. అది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే రీసెంట్గా ఒక రిపోర్ట్ వచ్చింది, చాలా భయపెడుతోందండి, చాలా భయపెడుతుంది. ఈఫిల్ టవర్ ఎత్తు ఎంత? మూడు వందల ముప్పై మీటర్లు కదండి. ఈ ఈఫిల్ టవర్ని సంవత్సరంలో నాలుగు వందల ముప్పై సా ముప్పై ఆరు సార్లు ఎక్కి దిగినంత ఎక్కి దిగినంత అంటే అంత పొడవు స్క్రోల్ చేస్తున్నాం ఒక ఏడాదిలో. సరే, ఇంకో ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఎవరెస్ట్ ఎత్తు ఎంత? ఎనిమిది వేల ఎనిమిది వందల మీటర్లు కదా. దీన్ని కూడా ఒక పదహారు సార్లు అంటేనా పదహారు సార్లు ఎక్కి దిగినంత ఎవరెస్ట్ ఎక్కి దిగుతున్నామండి. ఏడాదిలో పదహారు సార్లు ఎవరెస్ట్ మన చెయ్యి ఎక్కి దిగుతోంది అంటే ఆ కండరాల మీద ఎంత ఒత్తిడి పడుతోంది అనేది చూడండి. ఇక ఇంకొక ఎగ్జాంపుల్ కూడా, యాక్చువల్గా అంతర్జాతీయ విమానాశ్రయ విమానాలు ఒక రేంజ్లో ఎగురుతాయి కదా, హైట్ అండి, హైట్ పదమూడు వేల మీటర్ల ఎత్తు అంటాం కదా, ఇది కూడా ఒక పదకొండు సార్లు మనం దాటేస్తున్నాం అంటండి. ఇది పరిస్థితి. ఏంటి అంటే ఫోన్కి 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 ఇక మామూలు కాదు, ఎడిక్షన్, పిచ్చి ఎడిక్షన్లోకి వెళ్ళిపోయామండి. మామూలు పిచ్చి ఎడిక్షన్ కాదు, ఇంకా అదే పని అదే పని. ఈ మధ్య చిన్న చిన్న జోక్స్ కూడా వచ్చినాయి. ఒక పాప వచ్చి అడుగుతూ ఉంటుంది, దేవుడా ఆ చిన్న వరం ఇవ్వు, పెద్దాకి ఇలా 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 అనలేక చచ్చిపోతున్నాను, దాని అంతటా అదే పోయేలాగా అని. కొత్త టెక్నాలజీ కూడా వస్తుందండి ఈ మధ్య. ఐతో I eye movement Apple కొత్త వెర్షన్స్లో రావచ్చు అనుకుంటున్నారు ఐఫోన్స్లో. జస్ట్ ఇలా ఇలా అంటుంటే టెస్ట్ జరుగుతుందండి, బీటా వెర్షన్ టెస్ట్ జరుగుతుంది. ఇలా ఇలా అంటుంటే ఇక పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ సమస్యలు వస్తాయేమో, ఇది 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 ఇలాగే అంటూ ఉంటామేమో. ఇది పరిస్థితి. సో మరి ఫోన్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, వాడకం తప్పదు అనుకున్నప్పుడు అవసరానికి వాడుకోవటం ఒకటి, అందులో పడిపోయి పిచ్చిగా వేలం వెరిగా వాడితే చేతులే కాదండి బుర్ర కూడా పోతుంది. సరే, ఇప్పుడు చేతుల గురించి మాట్లాడుకుంటున్నాం, దానికి మించిన సమయం పోతుంది, విలువైంది, బుర్ర కూడా పాడైపోతుంది కదా పాడైపోతుంది కదా. ఏం చేయాలి ఏంటనేది చూద్దాం. మరి ఎలాగూ చెప్పింది వినరు చాలామంది, అవసరం అంటారు, లేకపోతే ఎంజాయ్మెంట్ అంటారు. ఓకే సరే, మళ్ళీ మొదటికి వచ్చేస్తారు. గ్యాప్ ఇవ్వండి, ఎలాగో వాడుతున్నారు కదా, ఒక అరగంట గంట గ్యాప్ ఇవ్వండి అని చెప్తున్నారండి. గ్యాప్ ఇవ్వండి. ఇచ్చిన గ్యాప్లో కాస్త ఎక్సర్సైజెస్ ఉంటాయి కదండి, బాల్ బాల్తో చేయటం కానీ లేకపోతే ఫింగర్స్వి సంబంధించిన ఎక్సర్సైజెస్ ఉంటాయి, ఫిజియోలు చెప్తూ ఉంటారు. ఆ ఫిజియోథెరపిస్ట్ షాపులకి వెళ్తే వాళ్ళు సజెస్ట్ చేస్తారు, అవి తీసుకోండి. రెండోది వాయిస్ వాడండి. టైపింగ్, ఎక్కువ టైపింగ్ అవసరం ఉన్న వాళ్ళకి ఫోన్లోనే వాడుతున్నారు ఈ మధ్య, ట్యాబు ల్యాప్టాప్లు కీబోర్డులు మానేసి దీనికే వాడుతున్నారు. వాయిస్ కమాండ్స్ వాడండి. యాపిల్ సిరి ఉంది, గూగుల్ ఉంది, వాయిస్ కమాండ్స్ ఉంది కాబట్టి అవి వాడండి. కాస్త గ్యాప్ ఇవ్వండి, మర్చిపోవద్దు.
అలాగే ఒకే చేత్తో పట్టుకోకుండా, ఒకే వేలుతో పట్టుకోకుండా ఇంకో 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 వేలుతో కూడా పట్టుకోండి అని చెప్తున్నారండి. ఇవి ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా వస్తున్న సమస్యలు. సైంటిఫిక్గా దీన్ని డీకెర్వైన్ టైనసో టైనసోసిస్ వైటిస్ అంటున్నారు సైంటిఫిక్గా దీన్ని. అంటే ప్రతిదానికి ఒక పేరు పెడతారు కదా మన వాళ్ళు, ఇదండి. సో మరి నరాల మీద ఒత్తిడి పెరుగుతోంది, సున్నితంగా ఉన్నటువంటి ఈ కండరాల మీద ఒత్తిడి పెరుగుతోంది. పెరుగుతోంది కాదు, మనమే బాగా పంచే పెంచేసుకుంటున్నాం. ఒక వేళ్లే కాదండి, ఇవే ఈ పార్ట్ అంతా, అలాగే మణికట్టు, కొంతమందికి మోచేతి దాకా కూడా పాకుతోంది. మీరు ఇలాంటి సమస్య ఉంటే ఇమీడియట్గా ఫిజియోథెరపిస్ట్ని కలవండి. అంతే తప్పించి అది పెంచుకుంటే భవిష్యత్తులో చాలా చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ రిపోర్ట్ చెప్తుందండి. ఏది ఎన్నిసార్లు ఎవరెస్ట్ ఎక్కి దిగుతున్నాం వేలుతో, ఎన్నిసార్లు ఐఫిల్ టవర్ అంత ఎత్తుని, అంటే ఎన్ని వందల సార్లు, నాలుగు వందల ముప్పై సార్లు అనుకున్నాం కదా దిగుతున్నాం. విమానాలు ఎత్తే ఎక్కే ఎగిరే ఎత్తు కంటే కూడా మనం ఇంకా ఎత్తుకి ఒక పదిహేను పదహారు సార్లు సంవత్సరంలో ఏడాదిలో వెళ్ళొస్తోంది మన వేలు, వెళ్ళొస్తోంది, ఇలా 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 వెళ్ళొస్తుంది. అంటే ఈ ఎగ్జాంపుల్ చాలా సూటబుల్గా ఉంటుందని చెప్పి ఒక మంచి జర్నల్ వచ్చింది, ఆర్టికల్ వచ్చింది. అది నాకు చాలా ఆప్ట్గా అనిపించిందండి, ఇక్కడ షేర్ చేసుకోవడానికి చాలా బాగా అనిపించింది. సో మరి మీ పరిస్థితి ఏంటి, ఏం చేస్తున్నారు, ఎంతసేపు చేస్తున్నారు, ఎంత అవసరం, ఎంత లేదు, ఎంత గ్యాప్ ఇస్తున్నారు, అసలు ముందు మీ వేళ్ల పరిస్థితి ఏంటి, మణికట్టు పరిస్థితి ఏంటి, మోచేయి ఎలా ఉంది, ఇవి ఒక్కసారి చూసుకోండి. వీటితో పాటు బుర్ర కూడా ఎలా ఉందో చూసుకోండి. తెలుసు సోషల్ మీడియాలో ఎలా అయిపోయిందంటే అది లోపలికి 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 వెళ్ళే కొద్దీ ఇంకా అంటే ఒక తరం రెండు తరాలు ఆ ఎఫెక్ట్ పడ్డాక, నాశనం అయిపోయాక ఆ తర్వాత తరాలు జాగ్రత్త పడతాయేమో. ప్రస్తుతానికి మనదే ఫస్ట్ తరం కాబట్టి, అంటే ఫోన్ వచ్చి సోషల్ మీడియా వచ్చి ఈ రేంజ్లో వాడుతున్న తరం, తర్వాత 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 వాళ్ళు జాగ్రత్తలు పడతారేమో చూద్దాం. అందాక మరి ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మర్చిపోవద్దు. ఇలాంటి మంచి విషయాలు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటున్నాను కదా. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియో రావాలంటే మీరు ఖచ్చితంగా లైక్ చేస్తే నెక్స్ట్ వీడియో మీకు వచ్చి కూర్చుంటుంది. ఫాలో అవ్వడం మర్చిపోవద్దు, అవ్వండి. Thank you.